హలో నమస్తే, ఎక్కడి నుంచి స్కిప్ చేయకండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. దుబాయ్లో రాత్రి ఒకటి గంటలకి ఒకటింటికి మధ్య అర్ధరాత్రి వైఫై కనెక్షన్ పోయింది నేను ఉండే రూమ్ దగ్గర. అండ్ బ్యాలెన్స్ చేసుకున్నా, రీఛార్జ్ చేసుకున్న మొబైల్ డేటా అని ఫోన్ ఓపెన్ చేస్తే ఫిఫ్టీ పైసా ఉంది, ఒక్క రూపాయి కూడా లేదు బ్యాలెన్స్. అండ్ ఇక్కడ మెయిన్ బ్యాలెన్స్ ఉంటే దాన్ని డేటాకి కన్వర్ట్ చేసుకోవచ్చు. అట్లనే చేద్దామనంటే అసలు బ్యాలెన్స్ లేదు. సో బ్యాలెన్స్ వేసుకుందామంటే ఇంటర్నెట్ కనెక్షన్ కావాలి రీఛార్జ్ చేసుకోవాలంటే యాప్ నుండి, అది కూడా లేదు. ఏదో ఒక ఎక్స్పెరిమెంట్ చేద్దామని చెప్పి బయటకు వచ్చిన రాత్రి ఒకటైతుంది, మొత్తం వేడి వేడి ఉడకపోస్తుంది. ఇక్కడ ఒక ఆప్షన్ ఏంటంటే దుబాయ్లో మనకి షాప్ దగ్గర కానీ బయట కొన్ని కొన్ని లొకేషన్స్లో కొన్ని మిషన్స్ ఉంటాయి. అక్కడ అందులో స్క్రీన్ డిస్ప్లే అవుతుంది, మన ఏ సిమ్ ఆ సిమ్ అక్కడ పేర్లు వస్తే ఆ సిమ్ సెలెక్ట్ చేసుకొని మనం కాయిన్ డబ్బులు పెట్టేస్తే ఎంత కావాలంటే రీఛార్జ్ చేసుకోవచ్చు. సో అది చేసుకుందాము, ఎందుకంటే ఒక ఇంపార్టెంట్ మెసేజ్ పెట్ట ఉంది, అందుకనే చేసుకుందాం అని చెప్పి రాత్రి ఒకటైనా కానీ బయటకు వచ్చిన. చూద్దాం, మీకు చూపిస్తా అది ఎట్లా ఉంటుంది, ఎట్లా వర్కౌట్ అవుతుంది, దాన్ని ఆప్షన్స్ ఏముంటాయి చూద్దాం. రీఛార్జ్ చేసుకుందాం అని చెప్పి రోడ్ ఎక్కితే రోడ్ ఇట్లా ఖాళీగా ఉంటుంది, మొత్తం ఎవ్వడు లేడు. అప్పుడోటి అప్పుడోటి కారు వస్తుంది, లేకపోతే పని అయిపోయినాక కూడా ఒకడు పోతూ ఉంటాడు. సుప్ అని వస్తుంది చూడు కారులో, అగో సుప్ సుప్ పోతుందా, కారు కాదు ట్రక్ అనుకో, వెంటనే కారు పోతుంది. సో ఇట్లా ఖాళీ ఉంటాయి రోడ్లు. చూద్దాం, ఒక షాప్ దగ్గరికి అయితే పోయి మనం రీఛార్జ్ చేసుకుందాం. ఇక అది ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. సో ఇండియాలో కానీ వేరే ప్లేస్లో ఉన్న వాళ్ళకి ఎట్లా ఉంటుందో చూపిద్దామని చెప్పి అనిపించింది. Let's check it out.
So ఇట్లా షాప్ల ముందు కానీ అక్కడక్కడ కొన్ని కొన్ని లొకేషన్స్లో ఇలాంటి రీఛార్జ్ మిషన్లు ఉంటాయి. మనం ఏం చేయాల్సింది లేదు, అక్కడ పోవాలి, మన సిమ్ సెలెక్ట్ చేసుకోవాలి, నంబర్ కొట్టాలి, డబ్బులు పెట్టాలి, రీఛార్జ్ అయినాక రిసిప్ట్ తీసుకోవాలి. అది ముచ్చట. ఇక్కడ నుండి ఏ కంట్రీకైనా మనం రీఛార్జ్ చేసుకోవచ్చు. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ ఫ్లాగ్స్ కనిపిస్తుంది కదా, మన ఇండియా కూడా ఉంటుంది. అండ్ లోకల్గా చేసుకోవాలంటే ఇట్లా సిమ్లు సెలెక్ట్ చేసుకోవాలి, టాప్ అప్ రీఛార్జ్ అదే ఆప్షన్ కొట్టు, నెక్స్ట్ నంబర్ కొట్టు, అది నంబర్ అందరికి కనిపిస్తుంది, బ్లర్ చేయి, త్రీ ఎయిట్ ఫోర్, అది నంబర్ మొత్తం చెప్పడానికి కుదరదే ఎందుకంటే <laughs> అమ్మో అది. నెక్స్ట్ టెన్ దిరమ్స్ నోటు పెట్టరా విధవా, అక్కడ నంబర్ కొట్టడం కాదు, నువ్వు ఏ నోటు పెడితే ఆ నంబర్ తీసుకుంటుంది. అది చదువుకోవాలి అందుకే కరెక్ట్. లోపల పోయింది. నెక్స్ట్ వద్దు, ఇక్కడ ఇక్కడ మనకు అసలైన షాక్ ఇక్కడనే వచ్చింది. నెక్స్ట్ ఎంత వచ్చినా కానీ నెక్స్ట్ కాలేదు, ఎందుకంటే నేను చాలా తక్కువ ఇంట్లో రీఛార్జ్ చేసుకోవడం. నెక్స్ట్ వచ్చినా ఇంకేంది కార్డులే అని చెప్పి కొద్దిసేపు ఆగమైనా, అవుతుందో కాదో పది దిరమ్స్ బొక్క అనుకున్నా, కానీ లాస్ట్కి వస్తే గెలికి గెలికి లోపలికి పోయి వచ్చేలోపు అంత మెసేజ్ వచ్చింది, రిసిప్ట్ వచ్చింది.
దానికి రీఛార్జ్ అయితే చేసినాము.
అది మన ట్రాన్సాక్షన్.
నెక్స్ట్ నెక్స్ట్ ఎంత వచ్చినా కానీ అసలు ఫస్ట్ రాలేదు, పోయినాయి అనుకున్నా పది దిరమ్స్. మిషన్ అటు ఇటు గెలికి ఆయన లోపల పోయి అడిగే లోపు ఈ గ్యాప్లో మెసేజ్ వచ్చింది, మొత్తానికి రీఛార్జ్ అయిపోయింది. ఇట్లా మిషన్స్ ఉంటాయి అన్నమాట మనకు రీఛార్జ్ చేసుకోవడానికి. చూసి కదా, రాత్రి ఒక్కటి అవుతుంది, వన్ దాటిపోయింది. ఎంత వేడి ఉంది చూడు బయటకు వస్తే. అదన్నమాట, ఒక్కటి కూడా ఇంత వేడి ఉందంటే అర్థం చేసుకోండి డే టైంలో ఎంత వేడి ఉంటుందో. దూల తీరిపోతుంది. నాకైతే స్నానం చేసినట్టు అయింది. లోపల ఏసీ కూడా చక్కగా పని చేస్తలేదు, లోపల పోతే దూల తీరిపోతుంది. నేను కూల్ డౌన్ కావడానికి కొద్దిగా టైం పడుతుంది నాకు, ఇలా అయిపోయినట్టే.
ఒక్క మెసేజ్ కోసం ఆన్లైన్లో ఒక్క మెసేజ్ పెట్టడానికి ఇంత కష్టపడ్డా. సో ఇట్లాంటి ఆప్షన్స్ ఉంటాయి. అండ్ ఇట్లాంటి ఆప్షన్స్ కానీ రూల్స్ కానీ లేకపోతే ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కానీ తెలుసుకోవడానికి నా వీడియోస్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ మంచి కంటెంట్ చేయడానికి ట్రై చేస్తా. So it was a beautiful experience. See you in the next video. Subscribe కొట్టు మామ.